మట్టిని ప్రేమించి మాయమైపోయాడు. పరలోకానికి వెళ్ళవలసిన మనిషి పరలోకానికి వెళ్లకుండా మాయమైపోయాడట. నిజానికి ఎక్కడ కనపడాలి? నరులారా తిరిగి రండి. మనుషులందరూ ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఇప్పుడు పరలోకంలో దేవుడి దగ్గర కనపడాలి. కనపడలేదండి. మనుషులు ఈ భూమి మీద ఒక భయంకరమైన పాపం చేస్తున్నారు. ఆ పాపాన్ని బట్ట బయలు చేశాడు దావీదు గారు. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఐదో వచనం, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. ఏమండి, ఈ మాట రాసింది సామాన్యుడు కదండి, కింగ్ డేవిడ్, దావీదు రాజు, దైవజనుడు, దేవుడు కొరకు బ్రతుకుతున్నవాడు, గొప్పగా దేవుడు వాడుకుంటున్న వ్యక్తి అంటున్నాడు, దేవా ఈ మధ్యకాలంలో ఎందుకో నా జీవితాన్ని ఒక్కసారి నేను పరీక్షిస్తున్నప్పుడు నాలోనికి ఒక భయంకరమైన పాపం వచ్చినట్టుగా నాకు కనబడుతుంది అన్నాడు. ఏంటయ్యా పాపం అంటే అంటున్నాడు, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అన్నాడండి. మట్టిలో నుండి పుట్టిన వాటిని మనిషి కట్టుబానిసైపోతాడు. చివరికి ఈ బంగారం కోసం, వెండి కోసం, బట్టల కోసం అవసరమైతే ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుడిని కూడా విడిచిపెట్టేస్తాడు. ఎలీషా దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు, గేహజీ. గొప్పగా నిలబెట్టాడు, అద్భుతాలు సూచక్రియలు చేసే ఒక దైవజనుడి దగ్గర శిష్యుడిగా ఉంటూ కూడా దేనికి ఆశపడి వాడి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు చెప్పండి? ధనం ఆశించాడు. అంటే ఇప్పుడు మీరు చెప్పండి, ప్రాణం దేన్ని అత్తుకుపోయింది? మట్టిలో నుండి పుట్టిన డబ్బు, మట్టిలో నుండి పుట్టిన వస్త్రాలు, మట్టిలో నుండి పుట్టిన వెండి, మట్టిలో నుండి పుట్టిన బంగారం, అంతేనా? నా ప్రాణము దేన్ని హత్తుకుంటుందట? మట్టిని హత్తుకొనుచున్నది. ప్రాణం మట్టిని హత్తుకుంటుంది. అంటే మట్టిలో నుండి పుట్టిన వాటిని హత్తుకుపోయింది.